హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ వచ్చేసరికి మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దున్న పొద్దున్నే లేవగానే మనం రోజు చేసేదే లేవటం, ఊడ్చుకోవడం, చిమ్ముకోవడం, ముగ్గులు వేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈ మధ్య మనకి అన్నీ కూడా మార్నింగ్ వ్లాగ్స్ అవుతున్నాయి. బోర్ ఫీల్ అవ్వకండి అబ్బా. ఎందుకనంటే ఆఫ్టర్నూన్ వ్లాగ్స్ కంటే ఈవినింగ్ వ్లాగ్స్ కంటే నాకు ఎందుకనో మార్నింగ్ వ్లాగ్సే కొంచెం బాగుంటాయి న్యాచురల్గా అని అనిపిస్తుంది. పొద్దున్న పొద్దున్నే ఆ వెదర్ కానీ మొక్కలు చిమ్ముకోవడం ఇదంతా కూడా నాకు నచ్చిద్ది. మీరు కూడా చాలా వరకు ఇష్టపడుతున్నారు కాబట్టి మార్నింగ్ వ్లాగ్స్ని, అందుకని సాధ్యమైనంత వరకు ఎక్కువ మార్నింగ్ వ్లాగ్సే ఉండేలాగా చూసుకుంటా అనమాట. రేపు మ్యాక్సిమం చేంజ్ చేయడానికి ట్రై చేస్తా అండి. రేపు అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చెయ్యను, ఈవినింగ్ వ్లాగ్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ వ్లాగ్ కానీ షూట్ చేసి మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు చెప్పండి ఎలా ఉన్నాయి మార్నింగ్ వ్లాగ్ అయితే బాగుంటుందా, లేదంటే ఆఫ్టర్నూన్ వ్లాగ్స్ బాగుంటాయా, లేదంటే ఈవినింగ్ టైం షూట్ చేసుకునే వ్లాగ్స్ బాగుంటాయా అనేది చెప్పండి అబ్బా. నేను కూడా ఏది కంటిన్యూ చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటా. లేదంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా నా డే రొటీన్ ఎలా ఉంది అనేది షేర్ చేయమంటారా చెప్పండి. మీరు ఎలా చెప్తే అలా చేస్తాను. నాకైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్స్ ఎందుకనో బాగుంటాయి, కొంచెం కంటెంట్ కానీ నేను మీకు అంటే ఆడవాళ్ళందరూ రోజు చేసే పనులు కాబట్టి మార్నింగ్ టైంలో కొంచెం ఎక్కువ పని ఉంటుంది. ఆఫ్టర్నూన్ కంటే ఈవినింగ్ కంటే కొంచెం మార్నింగ్ టైంలో హడావిడి, పిల్లల్ని పంపించాలి, ఇంట్లో హస్బెండ్ని పంపించాలి, మనం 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 చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, అవి చేసుకోవాలి. ఇదంతా కూడా మనం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాం అనే దాన్ని కొంచెం లేడీస్కి ఇంట్రెస్ట్గా ఉంటుంది, వాళ్ళకి కొంచెం యూజ్ అయ్యేలాగా ఉంటుంది అని చెప్పేసి నేను మార్నింగ్ వ్లాగ్స్ని ఎక్కువ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మీరు కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఇందాక మా ఆయన అక్కడ కూర్చొని బ్రష్ చేస్తున్నారండి. రోజు అయితే వాష్రూమ్లో చేసేస్తారు, కానీ ఈరోజు గానుగ పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో చేస్తున్నారనమాట. నేను అడిగాను ఏంటి కొత్తగా పుల్లలతో చేస్తున్నావు అని అడిగితే, నేను తీసుకొచ్చి 3 days అవుతుంది, నీకు కూడా చెప్పాను, నువ్వు ఎడిటింగ్ ఏదో చేసుకుంటే పెద్ద పట్టించుకోలేదు అని చెప్పేసి అన్నారనమాట. ఏంటి నాకు చెప్పలేదు అని అడిగితే అక్కడ కూర్చొని ఉన్నారు. కొంచెం మీద పోద్దాం అని చెప్పేసి అనుకున్నాను కానీ వాటర్ కానీ బాగుండట్లేదండి పాపం. కొంచెం ఈ మధ్య హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయ్యింది. దగ్గర దగ్గర ఒక 3-4 మంత్స్ నుంచి మాకు ఇంట్లో కానీ అంటే ఫినాన్షియల్గా తర్వాత అంటే ఇంకా అవన్నీ అందరికీ ఉండేవే, ఇంకా నేను చెప్పాలని అనుకోవట్లేదు. ఉంటాయి కదా ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేది ఏదో ఒక టైంలో. కొంచెం 3-4 మంత్స్ నుంచి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి హెల్త్ అలాగూ బాగాలేదు కదా, వాటర్ పోయడం ఎందుకులే అని చెప్పేసి నేను పోయలేదు. లేదంటే ఒక చెమ్ము నీళ్ళు పోసేసేదాన్ని తర్వాత సంగతి తర్వాత. ఇంకా బాగాలేనప్పుడు ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నీళ్లు పోయలేదనమాట. కానీ మా ఆయనకి ఎక్కడో అనుమానం వచ్చింది, ఈ గోల పిల్ల పోసినా పోసిద్ది అని చెప్పేసి కూర్చున్న ఆయన లేచి టక్క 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 బ్రష్ చేసేసి ఆ పుల్లతో తోమేసి కడిగేసి వెళ్ళిపోయారు.
నేను కొంచెం గోల చేస్తా అండి ఇంట్లో. అంటే మా పిల్లల కన్నా కూడా ఎక్కువ నేనే గొడవ చేస్తా అనమాట. అన్ని చోట్ల అక్కడ కుదరదు కాబట్టి మా ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎలా ఉంటానో అలాగే ఉంటానన్నమాట. చాలామంది జెన్యూన్గా ఉంటాను అని అంటూ ఉంటారు కదా, నాకు ఇన్స్టాలో వస్తాయి, తర్వాత మన వీడియోస్ కింద కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు. జెన్యూన్గా ఉంటాను, హ్యాపీగా ఉండటానికి ట్రై చేస్తానండి మా ఇంట్లో నేనున్నప్పుడు. బయటకు వెళ్ళినప్పుడు ఎలాగూ కుదరదు కాబట్టి. తర్వాత ఇక్కడ గులాబీ మొక్క కొంచెం బాగా హైట్ పెరిగిపోతుంది. నేను కానీ వదిలేసానంటే ఆ మొక్క ఎప్పుడో చచ్చిపోయేది. అంటే పెరుగుతుంది కదా, గ్రీన్ కలర్లో ఉంది, గ్రీనిష్గా బాగుంది అని చెప్పేసి వదిలేసామనుకోండి, మనం పెట్టింది చిన్న బకెట్స్లో అండి, మొక్క పెరిగే కొంది మొక్కలు ఎక్కువైపోయాయి అనుకోండి, బలం సరిపోదనమాట. బలం సరిపోక ఏమవుతుందంటే చచ్చిపోతుంది మొక్క, ఉండదు. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేస్తూ ఉంటాను, మళ్ళీ చిగురు వచ్చి పువ్వులు పూస్తూ ఉంటాయి. నేను దగ్గర దగ్గర ఒక 4-5 రోజుల నుంచి అనుకుంటున్నా కొమ్మ కట్ చేయాలి అని చెప్పేసి, కుదరట్లేదు. ఇంకా ఈ రోజు గుర్తుపెట్టుకొని మరి పిల్లల చేత సిజర్ తెప్పించి కట్ చేశాను అనమాట. పాల ప్యాకెట్ చూపించాను కదా, పాలండి నిన్న నైటు చైత్రాకి హెల్త్ బాగాలేదు కదా, కొంచెం పాలు తాపిద్దాము అని చెప్పేసి పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో ఉన్నది తీసి బయట పెట్టా. జ్వరం వచ్చినప్పుడు పాలు తాగిచ్చేదానికంటే కొంచెం మజ్జిగ, సగ్గుబియ్యం జావ కానీ, రాగి జావ కానీ, వాటర్ కానీ కొంచెం ఇలాంటివి తాగిస్తే బాడీ కొంచెం చల్లబడిద్ది, వేడి తగ్గిద్ది అన్నట్టుగా. మళ్ళీ ఏమనుకున్నా అంటే పెరుగు తెప్పించేసి మజ్జిగ చేసి తాపిచ్చేసాను. ఇంకా పాల ప్యాకెట్ బయట ఉంది అన్న విషయం నాకు గుర్తులేదు, ఇంకా నేను మర్చిపోయాను. ఇంకా ఏమైందంటే నైట్ అంతా అలాగే వదిలిపెట్టేసరికి పాలు ఇరిగిపోయాయండి. అంటే ప్యాకెట్లోనే పాలు మొత్తం ఇరిగిపోయినట్టు అర్థమైపోతుంది అనమాట. కాకపోతే నేను ఏం చేశానంటే, సరే పాలు ప్యాకెట్లో ఇరిగిపోయినా మనం స్టవ్ మీద పెట్టేసి కాసామనుకోండి, మనం ఇరిగిపోయిన పాలతో జున్నులాగా వస్తుంది కదా, కొంచెం బెల్లం కానీ ఏదైనా యాడ్ చేసి పిల్లలకి ఇవ్వడము, లేదంటే వేరే స్వీట్ ఏదైనా చేద్దాంలే అన్నట్టుగా నేను పాలు పొయ్యి మీద పెట్టి కాసాను. అయినా కూడా ముందు స్మెల్ ఏమీ రాలేదు. పాలు కాచేటప్పుడు మాత్రం కొంచెం స్మెల్ వచ్చేసి పాడైపోయింది. అంటే నాకు నా ముక్కు పని చేయట్లేదండి, నాకు వాసన కూడా ఏం తెలియట్లేదు అనమాట. మా ఆయన బయటకు వెళ్ళి అప్పుడే వచ్చి ఏంటి స్మెల్ వచ్చేస్తుంది, అది పెడతావా వద్దు పిల్లలకి అని చెప్పేసి పడేయించారనమాట. తర్వాత నాకు స్లోగా స్మెల్ అనేది వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఎందుకులే లేనిపోయింది, పోతే పోయిందిలే అన్నట్టుగా వదిలేసాను. కానీ లోపల నడుస్తుంది, దగ్గర దగ్గర 70 రూపాయలు 80 రూపాయలు అండి లీటర్ ప్యాకెట్. ఇంకా ప్రాణం ఉసూరుమందనమాట. ఏం చేయలేము. నాకు ఏంటో ఈ మధ్య అసలు మతిమరుపు ఎక్కువైపోయింది, మైండ్ సరిగా పని చేయట్లేదు, మర్చిపోయాను, నాకు గుర్తులేదు. చిద్వీకి చెప్పినా వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చేవాడు, అరే పాల ప్యాకెట్ బయటే ఉందిరా పెట్టరా అంటే పెట్టొచ్చేవాడు. కానీ ఇంకా నాకు గుర్తులేదు, ఇంకా నేను కిచెన్లోకి రాలేదు, నాకు గుర్తులేదనమాట. అట్లా అనవసరంగా దగ్గర దగ్గర లీటర్ పాలైతే పాడైపోయినాయి.
ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అట్లా అవుతూ ఉంటుంది. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి దోశలండి. పిల్లలకి దోశలు, చిద్వి వరకు దోశలు ఇచ్చాను, చైత్రాకు మాత్రం బయట ఇడ్లీ తెప్పించి పెట్టేశాను అనమాట. కొంచెం ఈ 3 డేస్ చైత్రాకి ఇడ్లీయే పెడదాము అన్నట్టుగా ఇడ్లీయే పెడుతున్నా. ఆమె ఏమి ఇష్టంగా తినట్లేదు, ఇడ్లీ నాకు వద్దు అని చెప్పేసి అంటుంది. చిద్వికేమో కొంచెం దోశలు అవి వేసిస్తున్నాను కదా, నాకు కూడా దోశే కావాలి అని చెప్పేసి మారం చేస్తుంది అనమాట. కానీ ఇంకేదో ఒక మాటలు చెప్పేసి ఇడ్లీ పెట్టేసి ట్యాబ్లెట్ వేసాను. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఇంకా నా చుట్టూ తిరుగుతూ ఉంది, అక్కడక్కడే ఉంది. ఈరోజు వెజిటేబుల్స్ అవి తీసుకొని వచ్చారండి. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, సండే అయ్యేసరికి వెజిటేబుల్స్ ఏమీ తీసుకొని రాలేదు అని చెప్పేసరికి చెప్పాను కదా. ఇంకట్లా కూరగాయలు కూడా తీసుకొస్తే ఇంకెక్కడక్కడ సర్దేసి నీట్గా పెట్టేసుకుంటున్నాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఏంటంటే కట్ చేసేసి బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. నాకు ఈజీగా 1 వీక్ వరకు, అంటే స్టోర్ అవ్వడం 1 వీక్ పైనే ఉంటాయిలే కానీ నేను ఎక్కువ కొంచెం ఇవి వాడుతూ ఉంటా అండి. కరివేపాకు, పుదీనా, తర్వాత కొత్తిమీర నాకు వంటల్లో కొంచెం ఎక్కువ వాడుతూ ఉంటాను కాబట్టి నాకు ఎక్కువ రోజులు ఏమీ రావు. నేను రెగ్యులర్గా తెప్పించుకుంటూ ఉంటానన్నమాట. హెల్త్ కూడా మంచిదే కదండి. ఇంకా అట్లా కర్రీస్లో కానీ, చట్నీస్లో కానీ, లేదంటే దోశ పిండి వేసేటప్పుడు కానీ, చపాతీ కానీ ఏదో ఒక రూపంలో బాడీలోకి నేను కొత్తిమీర, పుదీనా కొంచెం పంపించడానికి ట్రై చేస్తాను అనమాట, పిల్లలకి కానీ మాకు కానీ. ఈరోజు చట్నీ చేద్దాము అని చెప్పేసి వంకాయలు, దోసకాయలు, టమాటాలు, తర్వాత ఇంకేంటి పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాండిలో వేసేసాను. అవి అంటే మధ్యాహ్నం ఎప్పుడుకోలేండి, అయినా సరే కొంచెం మేము ఇంకా టిఫిన్ చేయలేదు కదా. పొద్దున్నే చిద్వికి కారం దోశలు వేసి ఇచ్చాను, వాడు తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. మేము సరే చట్నీ ఎలాగో మధ్యాహ్నం లంచ్లోకి పనికొస్తుంది, ఇప్పుడు టిఫిన్లో కూడా పనికొస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువే చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద పెట్టేశాను, అవి మగ్గుతూ ఉన్నాయి. ఇంకా మంచాలు కూడా ఇవన్నీ కూడా బెడ్షీట్స్ అవి సరిచేసేసి మొత్తం ఊడ్చుకొచ్చేస్తే దీపం పెట్టుకోవచ్చు కదా ఇంట్లో అని చెప్పేసి దీపం అయితే అంటే నేనేమి చెయ్యనండి, మా ఆయన ఈరోజు మా ఆయనే చేస్తారనమాట. శ్రావణ మాసం అన్నాళ్ళు మా ఆయన్ని పూజ గదిలోకి అదే పూజ దగ్గరికి రానివ్వలేదు కదా దేవుడి దగ్గరికి, నేనే చేశాను. కానీ ఇంకా మా ఆయన ఏంటంటే ఇంకా శ్రావణ మాసం అయిపోయిన దగ్గర నుంచి ఇంకా మా ఆయనే చేస్తున్నారనమాట. ఇంకా అందుకని మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇచ్చాను అనుకోండి, ఇంకా ఆయనే పూజ చేసేస్తారు. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రోజు అయితే నేను మీతో ఒక చిన్న విషయం షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకనంటే నాకు ఫినాన్షియల్గా నేనే పొజిషన్లో ఉన్నాను అనే విషయం నాకు తెలుసు. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నాతో క్లోజ్గా ఉండే వాళ్ళకి నా ఫినాన్షియల్ స్టేటస్ ఏంటో నాకు తెలుసు. ఈ వీడియోస్ గురించి, ఛానల్ గురించి నేను రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాను కాబట్టి కొంతమంది ఫ్రెండ్స్తో నా స్టేటస్ ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది అనేది నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ వరకు అయితే కొంతమందికి ఒక ఐడియా ఉంటుంది. అంటే నా ఫ్రెండ్స్ కొంతమంది, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది, అంటే ఇప్పుడు మనతో క్లోజ్గా ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. మనకి ఏదైనా టక్కన ఏదైనా బాగాలేదు, ఏదైనా ఉంది అని అంటే మన కోసం నిలబడే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. వాళ్ళ వరకు అయితే మా ఫినాన్షియల్ స్టేటస్ కానీ మా ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అన్నీ తెలుసు అనమాట. అయితే ఏమైందంటే ఇప్పుడు అలా చూసుకుంటే ఫినాన్షియల్గా అంటే ఇవన్నీ నేను చెప్పాలని అనుకోలేదు, కాకపోతే సిచ్యువేషన్ వచ్చింది అని నాకు అనిపిస్తుంది అనమాట, అందుకని చెప్తున్నా.
ఈ మధ్య నాకు ఇన్స్టాలో కొంచెం ఎక్కువ రీచ్ వస్తుంది, అంటే పర్లేదు బాగానే ఉంది. అంతకుముందు ఏదైనా వర్క్ చేస్తే మనకి అవుతుందండి, వర్క్ చేయకపోతే ఏమవుతుంది చెప్పండి. ప్రాపర్గా వర్క్ చేసినప్పుడు దానికి తగ్గట్టు మనకి రిజల్ట్ అనేది ఇన్స్టాలో కనిపిస్తుంది యూట్యూబ్తో పోలిస్తే. యూట్యూబ్ కొంచెం డౌన్లోనే ఉన్నాను కానీ ఇన్స్టా మాత్రం కొంచెం పర్లేదు. వ్యూస్ వస్తున్నాయి అని అంటే ఆటోమేటిక్గా మనకి ఇన్స్టాలో promotions కూడా వస్తాయి అన్నమాట.
డిగ్రీలోని వాటర్ మిలాన్, డిగ్రీలోని వాటర్ మిలాన్, డిగ్రీలోని వాటర్ మిలాన్, డిగ్రీలోని వాటర్ మిలాన్. నేను వీడియో తీస్తున్నానండి, వీడియో తీస్తున్నాను.
వీడియోనా? వీడియో ఏం తీయట్లేదే, ఏం చూపించాలి?
చూపి చూపి
వీడియో తీయట్లేదే, ఆగు. ఏంటది ఇక్కడ?
చూపి చూపి.
ఏం చూపిను, ఉండొక నిమిషం. తీయట్లేదని చెప్పా, ఆగు ఒక్క నిమిషం. ఏం పాటలు ఏమో అర్థం కాలేదు కానీ ఒక్కటే పడుకొని ఏంటో పిచ్చి పాటలన్నీ పాడుకుంటా ఉంది. ఈరోజు కూడా కొంచెం జ్వరం ఉందన్నమాట, అందుకని చెప్పేసి స్కూల్కి పంపించలా, ఇంట్లోనే ఉంచా. టాబ్లెట్ వేసాను కదా, అందుకని చెప్పేసి కొంచెం ఓపిక వచ్చినట్టుంది. అంటే మనకు టాబ్లెట్ వేయంగానే ఎంత టెంపరేచర్ అయినా కూడా డౌన్ అయిపోతుంది కదా, నార్మల్గా అయిపోతారు. అందుకని కొంచెం యాక్టివ్గా ఉందన్నమాట. పొద్దునంతా కూడా కొంచెం నీరసంగా డల్గా అనిపించింది, అందుకని స్కూల్కి పంపించలేదు. లేదంటే పంపించేసేదాన్ని అనమాట. ఇంట్లో ఉన్నా కూడా నా తలకాయ తింటది, పంపించేస్తానండి. కాకపోతే హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకులే పంపించరు అని చెప్పేసి అట్లానే ఉంచాను. ఇంకేవో ఆమెకు తోచిన పాటలన్నీ పాడుకుంటా ఉంది. నేను ఇంట్లో పనులు చేసుకుంటున్నాను అనమాట. రెండు అంట్లుంటే తోముకుందామని వెళ్ళాను, ఒక్కటే పాడుకుంటా కూర్చుందనమాట. ఇంకా నేను సైలెంట్గా వచ్చి కూర్చొని వీడియో తీస్తున్నా. ఏంటి వీడియో తీస్తున్నావు, తీయొద్దు, ఇటు చూపించు చూపించు అని చెప్పేసి అంటా ఉందనమాట. ఇంకా వదిలేస్తే చూడకుండా తీసినట్లయితే ఏవేవో పాటలు పిచ్చిదండి, ఏమో పాపం మాట్లాడుకుంటా ఉంటది ఒక్కటే. కొంచెం వాగుడు ఎక్కువే నాకులాగే. ఇంకా ఎంతసేపు అని అలాగే కూర్చోబెట్టనని చెప్పేసి తీసుకెళ్లి స్నానం చేయించేసి తీసుకొచ్చేసాను. ఆమెను రెడీ చేశాను అనమాట. రెడీ చేసిన తర్వాత సరే నేను కూడా స్నానానికి వెళ్ళొద్దాము అని చెప్పేసి వెళ్ళాను. ఈ లోపలే చైత్ర ఫోన్ తీసేసుకొని మా ఆయన దీపం పెట్టుకున్నంటే చక్కగా వీడియో తీస్తూ ఉందనమాట. వీళ్ళకి కూడా అర్థమైపోయింది, ఆహా ఏ పని చేస్తున్నా మనం వీడియో తీసుకోవాలి అని చెప్పేసి చక్కగా ఎంత చక్కగా తీసిందో అండి. దగ్గర దగ్గర ఒక 3 minutes 4 minutes అలానే నుంచొని వీడియో తీసింది మా ఆయన పూజ చేసినంతసేపు. కాకపోతే మనకు అంతసేపు అవసరం లేదు కాబట్టి నేను ఎడిట్ చేసేసి కొంచెం ఒక 1.5 minute 2 minutes ఏమో పెట్టినట్టున్నాను. చాలా చక్కగా తీసిందండి వీడియో. ఇంకా నేను కూడా వచ్చి చైత్ర నేను ఇద్దరం కూడా దండం పెట్టేసుకున్నాము. అయితే promotions గురించి మాట్లాడుతున్నాను కదండి, డబ్బుల కోసం నేను ఏదైతే అది చెయ్యను, దాని గురించే చెప్పాలి అని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నా.
ఇంకట్లా మా ఆయన పూజ చేసి ఆయన కూడా టిఫిన్ తినేసి వెళ్ళిపోయారనమాట. చైత్ర అయితే కొంచెం ఎట్లయినా నీరసంగానే ఉంది. ట్యాబ్లెట్ వేసాను కాబట్టి కొంచెం ఆ ట్యాబ్లెట్ పవర్కో ఏమో తెలియదు కానీ మత్తుగా ఉంటుంది కదా, పడుకొని నిద్రపోతుంది అనమాట. నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకా మార్నింగ్ వర్క్ అయితే అయిపోయినట్టే. ఆల్రెడీ అన్నం కూడా వండేసానండి. పుదీనా రైస్ అలా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా.
మార్నింగ్ ఎలాగో పుదీనా తీసుకొని వచ్చారు కదా, నేను చాలాసార్లు వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి ఆ రెసిపీ అయితే సపరేట్గా ఏమి నేను షూట్ చేయట్లేదు, మీతో షేర్ చేయట్లేదు అనమాట. అయితే ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, నేను ఏదైనా చెప్పాలి అని అంటేనే ఇట్లా కెమెరా ముందుకు వస్తానండి, లేదంటే ఆల్మోస్ట్ నేను అంతా వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటాను. దేని గురించి అంటే ఈ మధ్య మనకి ఇన్స్టాలో కొంచెం ఫాలోవర్స్ వస్తున్నారు, వ్యూస్ కొంచెం మంచిగానే ఉన్నాయి అనమాట. ఎవరికైతే వ్యూస్ మంచిగా వస్తున్నాయో, ఫాలోవర్స్ పెరుగుతున్నారో వాళ్ళకేంటంటే చిన్న చిన్నగా promotions అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే పెయిడ్ promotions, ఇంత మనీ ఇస్తాము అని చెప్పేసి కొన్ని అంటే అవి డ్రెస్సులు కావచ్చు, శారీస్ కావచ్చు, లేదంటే జ్యువెలరీ కావచ్చు, తర్వాత కిచెన్ వేర్ ఐటమ్స్ ఏమైనా కావచ్చు. ఇట్లా ఏంటంటే ఎవరికి ఎలా కావాలో తెలియదు కదా, వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతారు. వ్యూస్ వస్తున్నాయి అని అంటే మీకు కొంచెం గ్రోత్ బాగుందండి, వ్యూస్ మంచిగా వస్తున్నాయి కదా మీ ఛానల్కి కానీ, తర్వాత లేదంటే ఇన్స్టా కానీ వస్తున్నాయి కదా, మీకు మేము ప్రమోషన్ చేయించుకోవాలి అనుకుంటున్నాము మీతో పాటు అని చెప్పేసి మనకి వాళ్ళు కొంత అమౌంట్ అనేది ఆఫర్ చేస్తారనమాట. అది మనకు నచ్చితే చెయ్యొచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయొచ్చు అనమాట. అంటే బలవంతం ఏమి పెట్టరండి, మనకి ఇష్టమైతేనే చేస్తాము, లేదంటే లేదు. అట్లా నాకు ఈ మధ్య కొన్ని promotions అయితే వస్తున్నాయి. నేను 1-2 యాక్సెప్ట్ చేశాను కానీ అన్నీ అయితే ఏమీ తీసుకోవట్లా. ఎందుకనంటే ఏమేమి నేను రిజెక్ట్ చేశానో చెప్తాను. ఫస్ట్ జ్యోతిషాలయం ఉంటుంది కదా, అది నన్ను అప్రోచ్ అయ్యారు వాళ్ళు. నాకు అస్సలు ఇష్టం లేదండి, నన్ను అడగొద్దు అసలు జ్యోతిషాలయం, అదే ఈ జాతకాలు ఇవి చెప్తామని చెప్పేసి జ్యోతిష్యం promotions ఈ మధ్య అందరూ చేస్తున్నారు కదా, అదొకటి నన్ను అస్సలు అడగొద్దు. మీరు ఎంత అడిగినా నేను చెయ్యను, మీరు ఎంత మనీ ఇచ్చినా సరే నా వల్ల అస్సలు కాదు, అది నేను చేయను. తర్వాత బెట్టింగ్ యాప్స్ కొన్ని ఉంటాయి, వాటిని నేను చెయ్యను. ఇంకా కొంతమంది మా వాట్సాప్ ఛానల్ని ప్రమోట్ చేయండి, లేదంటే మా టెలిగ్రామ్ ఛానల్ని ప్రమోట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇవి కూడా నేను చెయ్యనండి. నేను మనీ వస్తుంది కదా అని చెప్పేసి గడ్డి అయితే తినను. నేను ఎంత చేయగలను అంత నేను కష్టపడతా, సక్సెస్ కోసం నేను వెయిట్ చేస్తాను, కానీ మనీ కోసం అడ్డదారులు అయితే తొక్కనమాట. ప్లీజ్ నన్ను అయితే అప్రోచ్ అవ్వకండి అలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ, ఈ జ్యోతిష్యం కానీ ఇంకా ఏవో ఉన్నాయండి, అవైతే నేను చెయ్యను. ఏదైనా బ్యూటీ ప్రోడక్ట్ కానీ, స్కిన్ కేర్, బ్యూటీ కేర్ ఇవన్నీ ఉంటాయి కదా, హెయిర్ కేర్ కానీ అలాంటివి చేస్తాను. తర్వాత మనకి క్లాత్స్, ఆల్రెడీ మనది కూడా క్లాత్ బిజినెస్సే, కాకపోతే ఏంటంటే నేను చేసేది శారీస్ కదా, డ్రెస్సెస్ కానీ ఇలా ఏమైనా వస్తే చేస్తా, జ్యువెలరీ ఏమైనా వస్తే చేస్తా, కిచెన్ వేర్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి, అంతవరకు అయితే నేను చేయగలను. మీరు మనీ ఎక్కువ ఇస్తాను, 5,000 10,000 ఎంత ఇచ్చినా, 50,000 ఇచ్చినా నేను కొన్ని కొన్ని promotions అయితే చచ్చినా చెయ్యను. మీరు ఏమనుకున్నా నాకైతే పర్లేదండి, నేను మొహం మీదే చెప్పేస్తున్నా అనమాట. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు నన్ను, అంటే ఈ నంబర్ నుంచి నేను రిజెక్ట్ చేస్తే వేరే నంబర్ నుంచి అప్రోచ్ అవ్వడం, అంటే ఇన్స్టాలో మనకు మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, డిఎం చేస్తారు కదా, అలా అడుగుతున్నారు. నేనైతే మనీ కోసం గడ్డి తిననండి, అలాంటి promotions అయితే నేను చచ్చినా చేయను. ప్లీజ్ నన్ను అయితే అడగండి అబ్బా. కొంచెం గట్టిగా చెప్పానని అయితే ఏమనుకోవద్దు, నా మనసులో ఫీలింగ్ నేనేమనుకుంటున్నానో అది మీకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు నన్ను పర్సనల్గా కొంతమంది కూడా అడుగుతూ ఉంటారు, promotions ఏమైనా వస్తున్నాయా, చేస్తున్నావా అని చెప్పేసి. వాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నా, నేను సెలెక్టెడ్ promotions మాత్రమే చేస్తాను, ఏవంటే అవి చెయ్యను అని చెప్పేసి చెప్తున్నా అనమాట. అదే ఈరోజు ఎందుకనో మీకు కూడా చెప్పాలని చెప్పేసి అనిపించింది. ఒకళ్ళిద్దరు నాకు డైరెక్ట్గా ఇన్స్టాలో కూడా మెసేజెస్ చేస్తున్నారు కొంతమంది సబ్స్క్రైబర్స్ నాకు, అందుకని ఈ వీడియోలో క్లారిటీ ఇస్తున్నా అనమాట. ఇంకింతే, నేనైతే అన్నీ చెయ్యనండి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ని నేను మోసం చేయలేను అనమాట. నాలో ఏదో ఒక పాయింట్ నచ్చి వాళ్ళు నన్ను వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నప్పుడు లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు నేను నా వ్లాగ్స్లోనే చూపించను. అలాంటిది ఎవరో ఏదో చేసేస్తారని నేను ఎలా చెప్తాను చెప్పండి. అందుకని నేను జెన్యూన్గా ఉంటాను, ఏవంటే అవి చెయ్యను, ఒక్క క్లారిటీ ఇద్దాము అని చెప్పేసి మాట్లాడుతున్నాను అనమాట. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.